jagtial జిల్లా చల్గల్ మామిడి మార్కెట్ ఎదుట సిపిఐ నేతలు ధర్నా చేశారు. రైతుల దగ్గర నుంచి దళారులు నాలుగు శాతం మాత్రమే కమిషన్ తీసుకోవాల్సి ఉండగా పది శాతం తీసుకుంటున్నారని మండిపడ్డారు. కార్మికులకు చెల్లించాల్సిన దానికన్నా తక్కువ హమాలీ ఇస్తున్నారని ఆరోపించారు. మార్కెట్లో జరుగుతున్న అవకతవకలపై విచారణ చేసి రైతులకు హమాలీలకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు సిపిఐ లీడర్లు.
రైతులకు కార్మికులకు రైతు కార్మికులకు న్యాయం జరగ న్యాయం జరగడానికి జరుగుతున్న అన్యాయాన్ని కమిషన్ ఏజెంట్ల ద్వారా అధికారుల ద్వారా జరుగుతున్న అన్యాయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అంటే బెంగిని పెళ్లికి కిలో నలభై ఐదు రూపాయల చొప్పున కొంటున్నామని చెప్పారు. వాస్తవానికి నలభై ఐదు కాదు, ముప్పై ఐదు రూపాయల చొప్పున ఉంటుందని ఓ రసీదు ఉంది. ఈ రసీదులో ముప్పై ఐదు రూపాయల చొప్పున రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేస్తున్నట్టు ఈ రసీదే చెప్తుంది. వాళ్ళేమో పేపర్కి మాత్రం నలభై ఐదు రూపాయలు అని చెప్పిళ్ళు. ఇది చాలా అన్యాయము. దానికి ఈ తేడా ఎందుకు వస్తుందో వారే మళ్ళీ చెప్పాలి. ఈ పది రూపాయలు ఎటు పోతున్నాయో కూడా చెప్పాలి వాళ్ళే. ఇక్కడనే వాళ్ళు కమిషన్ ఏజెంట్ ఎవరైతే ప్రభుత్వం ద్వారా కమిషన్ ఏజెంట్లుగా లైసెన్స్ తీసుకొని ఎవరైతే ఢిల్లీకి వెళ్ళి వస్తుల్లో ఎవరైతే టేకేదారులు ఉంటారో, కొనుగోలు చేసే యజమానులు అయితే ఉంటారో వాళ్ళ నుండి ముప్పై ఐదు రూపాయలు వాళ్ళ ద్వారా ముప్పై ఐదు రూపాయలు కొనుగోలు చేయించి సెక్రటరీ గారు నలభై ఐదు రూపాయలు ఎట్లా చెప్తున్నారో నాకు అది అర్థమవుతలేదు. ఇక్కడ ఏం జరుగుతుందంటే వచ్చిన వాళ్ళు ఎవరైతే ఏజెంట్లు ఉన్నారో వాళ్ళు ఇక్కడ కమిషన్ ఏజెంట్లు కలిపి కుమ్మక్కై సిండికేట్ అయ్యి ధర పెరగకుండా అంటే తూతూ మంత్రంగా ఆ వేలం పాటలో పాల్గొని రూపాయి రెండు రూపాయలు పెంచుకుని తూతూ మంత్రంగా వేలం పాటలో పాల్గొని రైతులకు అన్యాయం చేస్తున్నారు.